టీమిండియాలో ఛాన్స్ కోసం ఎదురు చూసి చూసి 30 ఏళ్లకు అవకాశం దక్కించుకున్న సంజు శాంసన్ తనను తాను నిరూపించుకున్న ఇప్పటికీ ప్లేయింగ్ 11లో రెగ్యులర్గా చోటు దక్కడం లేదు. తగ్గిన ఇష్టానుసారం అతని బ్యాటింగ్ ప్లేస్ను మార్చేస్తున్నారు. ఆసియా కప్ 2025 ఆరంభానికి ముందు నుంచే సంజు స్థానంపై అనుమానాలు నెలకొన్నాయి. గిల్ రాకతో సంజు ఓపెనింగ్ స్థానానికి ఎసురు పెట్టిన గంభీర్ ఆ తర్వాత మిడిల్ ఆర్డర్ అన్నాడు. ఇప్పుడు ఏకంగా 8వ స్థానానికి పడేశాడు. దీంతో భారత జట్టు అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆసియా కప్ 2025లో టీమిండియా ఇప్పటి వరకు 5 మ్యాచ్లు ఆడితే సంజు శాంసన్ కేవలం రెండంటే రెండే మ్యాచ్లలోనూ బ్యాటింగ్లకు దిగాడు. ఓమన్పై మూడో స్థానంలో బ్యాటింగ్కి వచ్చిన సంజు వరుస వికెట్లు పడుతున్నా స్థిరంగా ఆడి హాఫ్ సెంచరీతో మ్యాన్ ఆఫ్ the match అందుకున్నాడు. సూపర్ 4లో పాకిస్తాన్పై మిడిల్ ఆర్డర్లో దిగి 17 బంతుల్లో కేవలం 13 పరుగులు చేసి విఫలమయ్యాడు. దాంతో బంగ్లాతో జరిగిన మ్యాచ్లో టీమిండియా మేనేజ్మెంట్ కనీసం బ్యాటింగ్కి కూడా పంపలేదు. హిట్టర్ శివం దూబేకి మూడో స్థానంలో పంపిన టీమిండియా సంజుని మాత్రం 6 వికెట్లు పడినా బ్యాటింగ్కి దింపకపోవడం ఆశ్చర్యంగా మారింది. ప్యూర్ బ్యాటర్ అయిన సంజు కంటే ముందు అక్షర్ పటేల్ని పంపడంతో ఫ్యాన్స్ షాక్ అయ్యారు. తిలక్ వర్మ తర్వాత సంజు వస్తాడని అనుకుంటే వెంటనే అక్షర్ బ్యాటింగ్కి రావడంతో కెమెరాలు అన్ని సంజు వైపే తిరిగాయి. సంజు శాంసన్ కూడా చేసేదేమీ లేక చూస్తుండిపోయాడు. అయితే మ్యాచ్ ప్రారంభానికి ముందు తన పొజిషన్స్ పై మాట్లాడిన సంజు శాంసన్ మోహన్ లాల్ లా అన్ని పాత్రలు చేయాల్సి వస్తుందంటూ వ్యాఖ్యానించాడు. కోచ్, కెప్టెన్ తనను మిడిల్ ఆర్డర్లో ఆడాలని చెప్పారని, మలయాళ నటుడు మోహన్ లాల్ లా ఇప్పుడు విలన్ పాత్ర కూడా పోషిస్తున్నానంటూ నవ్వేశాడు. ఆసియా కప్ ప్రారంభానికి ముందు కూడా సంజు శాంసన్ కేరళ క్రికెట్ లీగ్లో మిడిల్ ఆర్డర్లోకి ఆడి ప్రయోగాలు చేశాడు. కానీ అక్కడ పూర్తిగా విఫలమయ్యాడు. ఓపెనింగ్ వచ్చిన తర్వాత వరుస హాఫ్ సెంచరీలతో సత్తా చాటాడు. ఐపీఎల్లో కూడా సంజు శాంసన్ రాజస్థాన్ రాయల్స్ తరపున ఓపెనర్గా దిగి ఎన్నో రికార్డులు సృష్టించాడు. మరి అలాంటి సంజుని టాప్ ఆర్డర్లో పంపకుండా మిడిల్ ఆర్డర్ కింద స్థానాల్లో దింపడం ఏంటని అభిమానులు ప్రశ్నిస్తున్నారు. ఈ విషయంలో కోచ్ గౌతమ్ గంభీర్ పై ఫైర్ అవుతున్నారు. సంజు కెరీర్ను నాశనం చేస్తున్నారంటూ మండిపడుతున్నారు.